కార్తీక పౌర్ణమి రోజు విష్ణు ఆలయంలో ఇలా చేస్తే మీ కోరిక తప్పక నెరవేరుతుంది. కార్తీక మాసంలో పౌర్ణమికి చాలా విశిష్టమైన ప్రత్యేకత ఉంది. ఈ రోజును హిందువులందరూ పరమ పవిత్రమైన రోజుగా భావిస్తారు. కార్తీక మాసంలో ఒకే ఒక్క పౌర్ణమి వస్తుంది. ఆ పౌర్ణమి రోజు విష్ణు ఆలయంలో ఇలా చేస్తే మీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మా తరఫు నుంచి చిన్న విన్నపము. ఇప్పటి వరకు మీరు కనుక మా పురాణ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అంతేకాక ఇప్పటి వరకు ఇలాంటి ఆధ్యాత్మిక విషయముల గురించి చాలా వీడియోస్ మా ఛానల్స్లో అప్లోడ్ చేయబడి ఉన్నాయి. మీకు వీలుంటే మా పాత వీడియోస్ని కూడా చూడవలసిందిగా కోరుచున్నాము. కార్తీక పౌర్ణమి రోజు విష్ణు ఆలయంలో అఖండ దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా తమ కోర్కెను స్వామివారికి తెలియజేస్తే తమ కోర్కెలను శ్రీమహావిష్ణువు త్వరలోనే నెరవేరుస్తాడు అని పండితులు చెబుతున్నారు. అయితే ఈ అఖండ దీపాన్ని ఎలా వెలిగించాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కార్తీక పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం ఆచరించి దగ్గరలో ఉన్న విష్ణు ఆలయాన్ని కాని లేదా వెంకటేశ్వర ఆలయం కాని నరసింహస్వామి ఆలయము కాని లేదా ఈ గుళ్ళు దగ్గరలో లేనట్లయితే శ్రీరాముల వారి గుడికైనా సరే వెళ్ళవచ్చు. బ్రహ్మ ముహూర్తంలోనే గుడిలో అఖండ దీపాన్ని వెలిగించాలి. బ్రహ్మ ముహూర్తము అనగా చాలామందికి తెలిసే ఉంటుంది. ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు ఉన్న సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటాము. అంటే తెల్లవారుజాము సమయం అని అర్థం. ఈ బ్రహ్మ ముహూర్తంలో ఆలయంలోకి ప్రవేశించి అఖండ దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు అఖండ దీపాన్ని ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. ఒక ఇస్తరాకును తీసుకొని ఆ ఆకు నిండా ధాన్యాన్ని పోయాలి. తరువాత ఒక మట్టి ప్రమిదను తీసుకోవాలి. ప్రమిద అనగా మనం దీపారాధన చేసే చిన్న ప్రమిదలు కాదు, పెద్ద ప్రమిదలు విడిగా ఉంటాయి. ఆ పెద్ద ప్రమిదను ఇస్తరాకులో నింపిన ధాన్యం పైన ఉంచాలి. ఆ ప్రమిద నిండా నువ్వుల నూనె కాని, ఆవు నెయ్యి కానీ లేదా పూజ ఆయిల్ కానీ పోసుకోవాలి. తరువాత అందులో అఖండ దీపం ఒత్తుని వేసుకోవాలి. అఖండ దీపం ఒత్తు అంటే మామూలు ఒత్తు కాకుండా కొంచెం పెద్దదిగా, చిన్న తాడులాగా ఉంటుంది. ఈ అఖండ దీపం వత్తులు దాదాపు అన్ని షాపుల్లోనూ దొరుకుతాయి. ఆ ఒత్తుని మాత్రమే వినియోగించాలి. అలా నూనెలో అఖండపు ఒత్తులు వేసిన తర్వాత ఒక రూపాయి కాయిన్ని ఆ నూనె లోపల వత్తుకు ఆనుకునేలాగా ఉంచాలి.
తరువాత దీపారాధన చేసి పసుపు కుంకుమతో ఆ దీపానికి పూజ చేయాలి. అంతేకాకుండా అక్కడ గుడికి వచ్చిన వారికి ఒక ముగ్గురికైనా తాంబూలం పంచిపెట్టాలి. తరువాత భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఆ శ్రీ మహావిష్ణుని దర్శించుకోవాలి. దర్శించుకునే సమయంలో మీ మనసులోని కోరిక స్వామివారికి తప్పకుండా తెలియజేయాలి. ఇలా తెలియచేసి తిరిగి ఇంటికి చేరుకోవాలి. ఈ విధముగా కార్తీక పౌర్ణమి రోజు చేసినట్లయితే మీ మనసులోని కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. తదుపరి వీడియోలో మరలా కలుసుకుందాం. అప్పటి వరకు ఓం నమో లక్ష్మీ నరసింహ స్వామియే నమః.